Mudivarthi Mudivarthipalem పెన్నానది కాజ్ వే నిర్మాణ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఈ రోజు కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేతుల మీదుగా లాంఛనంగా ప్రారంభమైంది. ఇప్పుడు మనతో ఆయన ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ ప్రారంభోత్సవం చేయడం ఎలా అనిపిస్తుంది?
ముదివర్తిపాలెం ముదివర్తి పెన్నా నదిపై ఎన్నో ఏళ్లగా ఎదురు చూస్తున్న సబ్మర్సిబుల్ కాజ్వే పనులు మొదలుపెట్టాం. ఫేస్ వన్ కింద తొంభై మూడు కోట్ల ముప్పై రెండు లక్షలు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేశారు. దాదాపు వెయ్యిన్ని యాభై మీటర్ల నిర్మాణం జరుగుతోంది. మిగిలిన మూడు వందల అరవై మీటర్లు అప్రోచ్ రోడ్లు, ఫ్లడ్ బ్యాంక్ నిర్మాణం చేపట్టాల్సి ఉంది. ఇందుకు గాను మరో నూట ముప్పై కోట్లు ప్రతిపాదనలు గవర్నమెంట్ కు పంపించాం ఫేజ్ టూ కింద. అవి కూడా త్వరలో శాంక్షన్ అయి మాకు వస్తాయి. ఈ నిర్మాణ క్రమంలో దాదాపు పద్నాలుగు స్టీల్ జడ్ షీట్స్ పైల్స్ ఒక్కొక్కటి ట్వెల్వ్ మీటర్స్ లోతులో డౌన్ స్ట్రీమ్ సైడ్ మరియు సిక్స్ పాయింట్ ఫైవ్ మీటర్స్ లో లోతులో అప్ స్ట్రీమ్ సైడ్ లో ఏర్పాటు చేయాలి. వీటిని రాయచూరు నుంచి పది రోజుల్లోనే తెప్పిస్తా ఉన్నాం. ఇది ఒక పెద్ద కార్యక్రమం. ఈ సబ్మర్సిబుల్ కాజ్వే అనేది దాదాపు ఐదు మండలాలకు సంబంధించింది. ఇందుకూరుపేట మండలం, కోవూరు మండలం, విడవలూరు మండలం, నెల్లూరు రూరల్ మండలం, తోటపల్లి గూడూరు మండలం. రైతులకు గాని ప్రజలకు గాని అటు సాగునీటికి తాగునీటికి ఇబ్బంది లేకుండా అన్ని విధాలా ఉపయోగపడే పెద్ద సబ్మర్సిబుల్ కాజ్వే పని ఇది. చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూస్తా ఉన్నారు రైతాంగము, ప్రజలందరూ కూడా. ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మంచి మనసుతో ఆయన అంగీకరించి శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది. గతంలో నెల్లూరు జిల్లాకు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగానే శంకుస్థాపన చేయించాను. చాలా మంచి కార్యక్రమం. ఈ సబ్మర్సిబుల్ కాజ్వేతో ఈ ఐదు మండలాల్లో కూడా సాగునీరు, తాగునీరుకి ఇబ్బంది లేకుండా రైతాంగం గాని ప్రజలు గాని చాలా సంతోషంగా ఉంటారు. ఉప్పు నీటి సమస్య తీరిపోతుంది. ఐదు మండలాల్లో కూడా అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ సబ్మర్సిబుల్ కాజ్వే దాదాపు నూట ముప్పై కోట్లు ప్లస్ నైన్టీ త్రీ క్రోర్స్, చాలా పెద్ద ప్రాజెక్టు కాబట్టి దీనికి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టాలని నిర్ణయం తీసుకున్నాను. శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి సబ్మర్సిబుల్ కాజ్వే అనేసి ఈ రోజు నామకరణం చేశాం. ఈ ప్రతిపాదనలు కూడా గవర్నమెంట్ కు పంపించి ఆర్డర్స్ కూడా త్వరలో తీసుకొస్తాం. ముఖ్యంగా మా ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా నియోజకవర్గం ప్రజలు, రైతాంగం తరపున నా శిరస్సు వంచి ముకుళిత హస్తాలతో నమస్కరిస్తూ ఆయనకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
పనిని గుర్తించడం, పనికి అంచనా తయారు చేయడం, పని యొక్క నిధులు మంజూరు కోసం పోరాడటం, పనులను ప్రారంభించడం. మేము ఇక్కడ దాకా వచ్చాము, పని ఆగదు, పని జరగద్ది. నాయకుడు దొరికేది అరుదు. ఇక ఇప్పుడు పోటీ చేసే ఆయన పరిచయం చేసుకోవడానికి, ఆయన ఎవరిని చెప్పడానికి వీటికి కొంత సరిపోద్ది. కాబట్టి దయచేసి మీరందరూ ఈ విషయాలు అర్థం చేసుకుని మీ దగ్గరికి ఎవరు వచ్చినా వినండి. వినలేదంటే ఆయనకు ఇంకో రకంగా అర్థం అవుతుంది. వినిన తర్వాత విచక్షణతో మీరు తిరిగి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి అయ్యే విధంగా, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఎమ్మెల్యే చేసే విధంగా మీరు మద్దతు ఇచ్చి సహకరించి ఓట్లు వేస్తారనేది మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం. ఈ కాజ్వేతో నాకు నాకు అనుబంధం ఉంది. మన మన నియోజకవర్గం సర్వేపల్లి ఉన్నప్పుడే ప్రభాకర్ రెడ్డి గారికి ఈ అవసరము మేము విన్నవించామన్నమాట. ఆయన దాన్ని చాలా సీరియస్గా తీసుకొని అప్పటి నుంచే ప్రయత్నం చేశారు. తర్వాత మా దురదృష్టం రాజశేఖర రెడ్డి గారు చనిపోవటం, తర్వాత దాని గురించి నాకు తర్వాత ఏం ఇన్ఫర్మేషన్ తెలియలేదు. తెలుగుదేశం గవర్నమెంట్లో కూడా నేను మళ్ళా ప్రజెంట్ చేశాను అనమాట, ఈ విధంగా అవసరం అని. వాళ్ళు ప్రయత్నం చేస్తామని చెప్పారు. అయినా కూడా దాన్ని అది సహకారం కాలేదు. యాక్చువల్గా ఈ మండలంలో ఉండే రైతులందరికీ ఇది వరప్రదాయని. ఆక్వాకల్చర్ వచ్చిన తర్వాత అందరి ఇళ్లలో అందరూ సైకిల్ నుంచి మోటార్ సైకిల్, మోటార్ సైకిల్ నుంచి కారులోకి వెళ్ళారు. కానీ ఇళ్లలో మంచినీళ్ళు లేకుండా వెళ్ళిపోయినాయి. యాక్చువల్గా అదే ఇళ్లలో మంచినీళ్ళు, ఇంట్లో బియ్యం లేకుండా వెళ్ళిపోయినాయి అనమాట. అది ఈ ఈ ప్రాజెక్టు మనకు అది కళ సాకారం చేస్తుంది. ఇది నా కళ అన్నమాట. నేను నేను ఈ సభకు వస్తుంటే నా తోటి నా ఈ కళ అవద్దా అని అన్నాడు. నేను ఆత్మవిశ్వాసంతో చెప్తున్నాను, ప్రసన్న కుమార్ రెడ్డి నాయకత్వంలో ఈ కళ నా సాకారం అవద్దని కూడా ఆత్మవిశ్వాసంతో చెప్తున్నాను. ఇంతకంటే నేను చెప్పేదేం లేదు. ఏమంటే ఇది రైతులందరికీ ప్రాణప్రదాయం అన్నమాట. ఈ ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మా ప్రీతమ నాయకులు, మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నల్లపరెడ్డి గారి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఐదు మండలాల కాజ్వే నిర్మాణం ముదివర్తిపాలెం నుంచి ముదివర్తి వరకు ఈ కాజ్వే నిర్మాణం జరుగుతా ఉంది. ఈ నిర్మాణం మా యొక్క ఐదు మండలాల ప్రజలకు ఒక ఆశ జ్యోతిగా ఉండింది. ఆ సంకల్పాన్ని ఈనాడు మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తీర్చినందుకు ఆయనకి మేము ప్రత్యేక ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కాజ్వే వల్ల ఐదు మండలాల్లో ఉన్నటువంటి రైతులైతేనేమి, రహదారి అయితేనేమి చాలా సుముఖంగా ఉంటుంది. దీనివల్ల మాకు ఇప్పుడు ఈ పెన్న ఆనకట్టలో ఉన్నటువంటి కొన్ని గ్రామాల్లో ఉప్పు నీరు ఉండి దాహానికి, త్రాగునీరుకి మరియు సాగునీరుకి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి దీనివల్ల మా ప్రజలు ఎంతో ఇబ్బందిని ఎదుర్కొంటూ ఉన్నారు. గత యాభై సంవత్సరాల నుంచి దీన్ని తీర్చే నాదుడు ఒక్క కూడా లేనందున ఈ రోజు మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మా ప్రీతమ నాయకులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కాజ్వే నిర్మాణం సాగుతున్నందుకు మా మండలాల తరపు నుంచి ప్రత్యేక అభినందనలు మా ప్రసన్న కుమార్ రెడ్డికి మరియు మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తూ, ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలంటే ఒక వైఎస్ఆర్ కుటుంబానికి తప్ప ఏరే ఒక్కరికి సాధ్యం కాదు. ఆ ఆ ఆశయాలను పుణికిపుచ్చుకున్నటువంటి మా శాసనసభ్యులు గౌరవనీయులు నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారి కుమారుడైనటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికే దక్కుతుంది తప్ప ఏ ఎవరికీ దక్కదని ఈ సభాముఖంగా ఈ వాయిస్ ద్వారా తెలియజేస్తూ మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్.
నలభై ఏళ్ల నాటి కల ఈ రోజు నెరవేరింది.
కళ ఈ రోజు నెరవే మూడు మండలాలు చాలా అభివృద్ధి అవుతాయి, చాలా అభివృద్ధి అవుతాయి. అభివృద్ధి ఎందువల్ల తాగునీటి అయితేమి, పైర్లు పండేదానికైతే, పశువులకైతే అన్ని విధాలు కూడా. ఒక్క మాటలో చెప్పాలంటే సీతాదేవి కోసం రాముడికి వారాదేశాడు. మా మూడు మండలాలకి ప్రసన్న కుమార్ రెడ్డి వారాదేశాడు. వేసిన తర్వాత దానివల్ల చాలా అభివృద్ధిలో ఉన్నాం, అభివృద్ధి పొందుతాం కూడా మేము, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఎటువంటి పరిస్థితుల్లో ప్రజల మనిషి ప్రసన్న కుమార్ రెడ్డి, జగన్ అన్న కూడా ప్రజల మనిషి, రాజశేఖర రెడ్డి కూడా ప్రజల మనిషి. ఆయన చేసిన భిక్షది రాజశేఖర రెడ్డి భిక్ష. నాకు తెలిసి ఒక పట్టు దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం పిచ్చిరెడ్డి గారు ఒక మాట అన్నారు, ఇది సాగునీటి కావాలంటే మాకు ఇక్కడ ఒక వారాది లాంటి పడితే బాగుంటుందని. అంటే మావులూరు పిచ్చిరెడ్డి గారు, అప్పుడు నేను వరి పనులు చేస్తున్నా అన్నప్పుడు ఆయన అన్నప్పుడు బాగుంటుందని ఆలోచించాడు. నీళ్ళకాడ కొట్లాట వచ్చినప్పుడు, నీళ్ళకాడ గొడవలు వచ్చినప్పుడు ఆ కళ నిర్వహించినాడు ప్రసన్న కుమార్ రెడ్డి, మావులూరు శ్రీనివాసరెడ్డి. అందువల్ల.
నా పేరు రవి, మా ఊరు కుర్తిపాలెం గ్రామం. నేను మత్స్యకార సొసైటీ చైర్మన్ని.
ఓకే.
ఈరోజు ఈ కాజ్వే పట్టం మాకు ఆక్వా రంగం, అగ్రికల్చర్ అగ్రికల్చర్ చాలా వెనకబడిపోయింది. ఎందువల్ల అంటే కనీసం మా తూర్పు భాగం సముద్రం దాకా కూడా పంటలు పండించుకునే అవకాశం లేదు. పంటలంటే మాకు ఎక్కువ ఆక్వా రంగం. ఈ రొయ్యలు పండించుకునే దానికి ఉప్పు శాతం పెరిగిపోయి, హార్డ్నెస్ పెరిగిపోయి కల్చరు చేసుకొని చేసుకోలేక ఈరోజు చాలా మంది రైతులు వాచ్మెన్లు గాను లేకుంటే ఏదైనా షాపింగ్ మాల్లో పనులు చేసుకునే దానికి వెళ్తున్నారు. ఈ యొక్క కాజ్వే నిర్మించి పునాది పునాది వేశారు. ఇది జరుగుతాదో జరగదో అనుకుంటున్నారు. మంచి పని చేసినప్పుడు దీన్ని మనం జరగాలని కోరుకోవాలి. ఈ కాజ్వే మొత్తం కంప్లీట్ చేయడం ఎంత నిజమో ప్రసన్న కుమార్ రెడ్డి గారు విజయం కూడా అంతే నిజం. విజయం మాత్రం హండ్రెడ్ పర్సెంట్, కాజ్వే జరగడం కూడా హండ్రెడ్ పర్సెంట్. మా ఓట్లు ఎప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి కేసి గెలిపించుకొని అత్యంత మెజార్టీ తీసుకొని వస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముదివర్తి ముదివర్తిపాలెం పెన్నానది కాజ్వే ప్రారంభోత్సవం నిర్వహించడం ఈ రోజు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషించదగ్గ విషయం. సంతోషంగా అంటే కూడా మాకు ఇది జీవితకాల సాకారం, జీవితకాల కళ. ఇటువంటి ఈ యొక్క బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టినటువంటి మా ఎమ్మెల్యే గారు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, మా మండల అధ్యక్షులు గారైన మావులూరు శ్రీనివాసరెడ్డి గారికి మా మండల ప్రజల ద్వారా మేము ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇది మాకు మంచినీటి విషయంగా కావచ్చు, పోతే వరదల సమస్యలకి కావచ్చు, ఇది మాకు శాశ్వత పరిష్కారం. మా చుట్టుపక్కల గ్రామాలు మంచినీళ్ళకి చాలా ఇబ్బంది పడడం జరుగుతుంది. ఇప్పటికీ ఆ మంచినీటి సమస్య తీర్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ ఇది శాశ్వత పరిష్కారం మాకు. మా గ్రామంలో మూడు వేల మూడు వందల ముప్పై హెక్టార్ల భూమి ఉంది. దాంట్లో సింహభాగం సగభాగం పైగా బీడుబారిపోయి ఉంది. ఇక్కడ ఎప్పుడో మాకు ముందు తరాలు బంగారు పండించారంట, అన్ని రకాల పంటలు పండించారని చెప్పుకోవడమే కానీ మేము చూసిన ఆ అదృష్టానికి మా తరం అయితే నోచుకోలేదు. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారి, మా మండల అధ్యక్షులు గారి కృషి వల్ల మళ్ళీ మేము అటువంటి రోజులు చూడగలమన్న నమ్మకం, ఆశ మాకు మళ్ళీ వచ్చాయి. మాకు శాశ్వత మరి మంచినీటి సమస్య పోతే మా బీడు బీడుపడిన పొలాలకి మళ్ళీ మంచి రోజులు వచ్చి నీళ్లు, భూగర్భ జలాలు పెరిగి మళ్ళీ పంటలు పండించుకునే అవకాశం కలిగింది. ఇటువంటి అవకాశం ఇచ్చిన మా నాయకుల్ని ఈసారి అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవడానికి మా వంతుగా మేము మా ప్రయత్నం చేస్తున్న ప్రయత్నమే కాదు, మంచి మెజారిటీ ఇవ్వడానికి, తీసుకురావడానికి మేము శాయశక్తులా ప్రయత్నిస్తాం. మాకు ఇటువంటి ఈ పెద్ద సమస్య తీర్చారు. ఈరోజు మాకు మంచినీటి సమస్య అయితే తీరబోతుంది. మా సీఎం గారికి మా మండలం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. భగీరథ ప్రయత్నం జరిగి గంగని ఆకాశాన్ని నుంచి కిందకి తీసుకురావడం తీసుకొచ్చిందని కథల్లో విన్నాము. ఈ రోజు మళ్ళీ మా కళ్ళతో మేము ప్రత్యక్షంగా చూస్తున్నాము. మా చుట్టుపక్కల గ్రామాల్ని, మా మండలాన్ని అభివృద్ధి పరిచిన ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, మా మండల అధ్యక్షులు మావులు శ్రీనివాసరెడ్డి గారికి ఇంకొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ కాజ్వే నిర్మాణంతో ముదివర్తి, ముదివర్తిపాలెం దగ్గర ఉన్న ఐదు మండలాల ప్రజలకి, ఆక్వా రైతులకి స్వచ్ఛమైన నీరు అందించే విధంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇవి ఈ రోజు ప్రారంభోత్సవ కార్యక్రమ విశేషాలు. చూస్తూనే ఉండండి మన హెచ్ఎన్ నైన్ టీవీ. మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.